హలో యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా చాలా అంటే చాలా బాగున్నామండి. ఈరోజు చూసారు కదా, కొన్ని సామాన్లు అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. అవి షాప్కి అయితే వచ్చాయి ట్రాన్స్పోర్ట్లో. తను ఆటోలో నుంచి తెచ్చి షాప్ ముందర ఇలా వేసిపోతారనమాట. కొద్దిగా పైన అయితే పెట్టాలి కానీ బరువు ఉందని చెప్పేసి అలాగోలాగా పైన అయితే పెట్టేశానమాట. ఈ చూసారు కదా ఫ్రెండ్స్, మొత్తం క్లియర్గా రాసి పెట్టుంటుంది అనమాట. ఒక బాక్స్ అనమాట, నేరేడుచర్ల మణికంఠ పవర్ టూల్స్ అని చెప్పేసి. ఎన్ని కాటన్స్ అయితే అన్ని కాటన్స్, మన షాప్ పేరు అన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ రాసి నీట్గా ఇలా ప్యాక్ చేసి ఉంచుతారనమాట. చూడండి, బాక్సింగ్ అయితే చాలా నీట్గా క్లియర్గా చేస్తారు. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్లో అటు ఇటు వేస్తారు కాబట్టి అవి ఏమీ ఊడిపోకుండా మంచిగా నీట్గా చేస్తారనమాట. షాప్ పేరు అన్నీ మెన్షన్ చేస్తారు. దాని మీద ఎన్ని బాక్సులు వచ్చాయి మనకి కన్ఫ్యూజ్ అవ్వకుండా మనకి ఆల్రెడీ సెల్లో పెడతారనమాట. సెల్లో పెట్టినా సరే ఆ బాక్స్ మీద రాసిస్తారా ఇలాగా. చూడండి, అన్నీ కూడా లోపల అట్టా ముక్కలు ఇవన్నీ పెట్టారు. ఎందుకంటే ఈ అట్టా ముక్కలు నేను లాస్ట్ టైం వీడియోలో కూడా చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ అట్టా ముక్కలు అన్నీ కూడా నిండుగా పెడితే ఏమవుతుందంటే మనకి ట్రాన్స్పోర్ట్లో అవి ఎత్తేసినప్పుడు అటు ఇటు కదలకుండా పగలకుండా ఉంటాయన్నమాట సామాన్లు. అందుకోసం అని చెప్పేసి ఫుల్గా దాని నిండా ఇలా అట్టా ముక్కలు కానీ థర్మాకోల్ షీట్స్ కానీ ఇవన్నీ కూడా పెడతారనమాట. చూడండి, వారానికి ఒకటి ఏదో ఒకటి అయిపోతూనే ఉంటాయి షాప్లో, మళ్ళీ ఆర్డర్ పెట్టాల్సి వస్తూనే ఉంటుంది అనమాట. సూపర్ స్టీల్ కంపెనీ ఆర్డర్ ఎక్కువ పెట్టాము ఈసారి. అన్నీ కూడా మినీ చైన్సాలు. నేను మినీ చైన్సా వీడియో కూడా అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. మినీ చైన్సా చాలా బాగుంటుంది అనమాట. మనం మామూలుగా కరెంటు వాళ్ళు ఉంటారు కదా ఫ్రెండ్స్, అవి పెట్రోల్ మామూలుగా ఎక్కువ హెవీ లేకుండా లైట్ వెయిట్గా ఉంటుందన్నమాట. మనం సింపుల్గా ఒక సింగిల్ హ్యాండ్ తోటి పైకి తీసుకెళ్ళవచ్చు అనమాట చెట్టు మీద, కానీ అంత బాగుంటాయి అన్నమాట. చూడండి, రెండు మినీ చైన్సాలు అయితే ఆర్డర్ పెట్టామన్నమాట. ఇవి ఆర్డర్ ఉన్నాయి, అందుకోసం అని చెప్పేసి రెండు మినీ చైన్సాలు ఆర్డర్ పెట్టామన్నమాట. ఎక్కువ వీళ్ళు ఎవరు తీసుకుంటారంటే లైన్ మెన్లు ఉంటారు కదండి, వాళ్ళు కానీ ఇంకా చిన్న చిన్న చెట్లు కోసే వాళ్ళు కానీ ఎవరైనా సరే తీసుకోవచ్చండి. ఎందుకంటే లైన్ మెన్లకు ఎక్కువ యూజ్ అవుతుందంటే గాలిదుమ్ము వర్షాలకి మనకు చెట్లు కూలిపోతాయి కదా ఫ్రెండ్స్, ఇవైతే సింగిల్ హ్యాండ్ తోటి అయితే ఎవరైనా సరే హ్యాండిల్ చేయగలుగుతారు అనమాట. అందుకని మినీ చైన్సాలు వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతాయని చెప్పేసి వాళ్ళే ఆర్డర్ ఇచ్చారండి. అందుకోసం అని చెప్పేసి ఇవి రెండు అయితే ఆర్డర్ పెట్టాము. ఇంకొకటి చైన్స్ అండి, 22 ఇంచెస్ మ్యాక్స్ చైన్లు అనమాట. ఇవి ఒక 20 చైన్లు అయితే ఆర్డర్ పెట్టాము. ఇవి కూడా అన్నీ ఇలా ప్యాకింగ్ అయితే మంచిగా నీట్గా చేస్తారు ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది క్వాలిటీ కూడా. ఇవి వచ్చేసి మ్యాక్స్ చైన్లు అనమాట, 22 ఇంచెస్. ఇవి కూడా చైన్స్ సంబంధించినవే. ఇవి గోల్డ్ కలర్లో ఉంటాయి ఫ్రెండ్స్. ఈ మధ్యకాలంలో ఇవే వస్తున్నాయన్నమాట. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది, అలాగని కోత కూడా చాలా బాగుంటుందంట. మామూలుగా మేము అమ్మే వాళ్ళు అయితే చెప్తున్నారనమాట. మాకు కూడా కట్టెల మిల్లు ఉంది, మేము కూడా ఇవే వాడుతున్నాం అన్నమాట. సూపర్ స్టీల్ కానీ మ్యాక్స్ కానీ. ఇంకా మీకు ఆల్రెడీ ఒక వీడియో చూపించాను నేను, కేజీఎఫ్ కానీ ఇలాంటి చైన్లు చాలా ఉంటాయండి. చాలా రకాల మోడల్స్ అయితే ఉంటాయన్నమాట. కానీ క్వాలిటీని బట్టి దాని పనితీరు ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసి మిషన్ ప్లగ్గులు అనమాట. దీని కూడా చైన్సా మిషన్కి సంబంధించిన ప్లగ్గులు అనమాట. ఇవి కూడా పెట్రోల్ పంపులు అండి. పెట్రోల్ పంపులు ఇంకా ఆయిల్ పంపులు, అన్ని క్లచ్లు, లబ్బర్లు, ఇవి వచ్చేసి చైన్ కింద ఉంటుందన్నమాట. వీల్స్ ఇవన్నీ కూడా ఆర్డర్ పెట్టామన్నమాట. షాప్లో ఎయ్యి ఉన్నా ఎయ్యి లేకున్నా దీనికి సంబంధించింది మొత్తం నా డ్యూటీ అనమాట. మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్, ఆల్రెడీ నేను చాలా వీడియోలలో అయితే చెప్పాను. షాప్లో ఏమేం అయిపోయినా ఇంకా ఏమేం ఆర్డర్ పెట్టాలన్నా మొత్తం నాదే బాధ్యత అనమాట. మా వారు ఓన్లీ రిపేర్ సెక్షన్ మాత్రం మా వారిదనమాట. ఇవి వచ్చేసి పెట్రోల్ పంపులు, ఇందాక చూపించినవేమో ఆయిల్ పంపులు అనమాట. అన్నీ కూడా సూపర్ షీల్డ్ కంపెనీవే రాశానమాట. అన్నీ కూడా వచ్చాయి చూడండి. ప్యాకింగ్ కూడా ఎంత క్వాలిటీ ఉంటుందో, నీట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అన్నీ కూడా ఈరోజు అయితే ఇవి వచ్చేసాయి, మొత్తం ఇవేనండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ర్యాక్లలో సర్దేసేయాలి ఎక్కడివక్కడైతే. చూడండి, అన్నీ కూడా super steel company number 1 quality అనమాట. చాలా అంటే చాలా క్వాలిటీ ఉంటుందండి. పేరుకు తగ్గట్లుగానే క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తారనమాట, అంత బాగుంటుంది. Okay friends, bye.